Hi friends, good morning. Welcome back to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు Sunday కదండి. Sunday రోజు స్పెషల్గా ఏమేమి చేసుకున్నాము Sunday వ్లాగ్స్ అండి ఇప్పుడు పెడుతున్నాను. నాకు వీలైందని బట్టి పిల్లలకి హాలిడేస్ ఉండండి, వాయిస్ ఇవ్వడానికి రాదు, అందుకని కొంచెం లేటుగా పెట్టుకున్నామండి. Sunday రోజు మా స్పెషల్ పూరి అండి. పూరితో పాటు మేమైతే బేసన్ అంటాము, పిట్లా అంటారు, బొంబాయి చట్నీ అంటారు. ఎవరికి తోచింది వాళ్ళు. మాకు నచ్చింది అయితే మేము ఇలాగే చేసుకుంటాం. పూరి చేసినప్పుడు మసాలా కర్రీస్ కాకుండా మామూలుగా సింపుల్గా ఉండేటట్టు ఇవైతే చేసుకుంటాం. బ్రేక్ఫాస్ట్కి ఇవి చేసేసుకుంటున్నాం. మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవుతుంది. morning టైంలోనే అయితే పాలు తాగే వాళ్ళకి పాలు, టీ తాగే వాళ్ళకి టీ అయితే వడబోసేసి పిండి చపాతీ పూరికి అయితే రెడీ పెట్టుకున్నామండి. తడిపి పెట్టుకున్నందుకు కొంచెం మెత్తగా నానుతుంది కాబట్టి కొంచెం బిఫోర్గానే పెట్టుకున్నాను. అలాగే మేమైతే పిట్ల అంటాం, బేసిన్ అంటామండి. తాలింపు ఆయిల్ తాలింపు వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఆలుగడ్డ వేసి బాగా ఫ్రై చేయాలి. అన్నీ ఒకే పూరీలు ఒకేసారి ఒత్తుకున్న తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది. బాగా కొంతమంది రెడ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేస్తారు. మా ఇంట్లో వాళ్ళు తినేటట్టుగా మేమైతే ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటాం. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినము కాబట్టి ఇవి టెన్ డేస్కి ఒకసారి పండుగలకు ఇలా అయితే చేసుకుంటామండి. బేసన్ అంటారు కదండి, పిట్ బొంబాయి చట్నీని మేము బేసన్ అంటాము. ఆ దానికి కావాల్సింది శనగపిండి ఉంటే చాలండి, ఈజీగా చేసుకోవచ్చు. పిట్లగా పిట్ల అంటాం, బేసన్ అంటాం. పూరికి కర్రీలాగా దాన్ని అయితే వాడుకుంటామండి. అది చాలా బాగుంటుంది. బొంబాయి చట్నీ అంటారు. అన్నీ ఒకేసారి ఒత్తి పెట్టుకుంటే ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుందని ముందుగానే అన్నీ ఒత్తి పెట్టేసుకున్నామండి. పూరీలాగా చేసి పెట్టుకున్నాం. ఇలా పొంగుతుంటే పూరి చూడడానికి చాలా బాగుంటుంది. కొన్నిసార్లు అయితే పూరి పొంగాలన్నా పొంగదు, ఒక్కొక్కసారి ఆయిల్ ఎక్కువ వేడైతే పొంగుతుంటుందండి. పిల్లలకి అందరికీ పెట్టిచ్చేస్తే వాళ్ళు తినేస్తే తర్వాత అయినా మనం పని అయిన తర్వాత నెమ్మదిగా చే తినొచ్చు. అందుకని ఫస్ట్ వాళ్ళకైతే ఇలా పెట్టిచ్చేసాము ప్లేట్లో. వాళ్ళు కూర్చొని వాళ్ళు తింటే మనకు సగం పని అయిపోయినట్టే. పూరి విత్ బేసన్ కర్రీ ఎంతమందికి ఇష్టం? ఈ బేసన్ కర్రీ అనేది ఎవరికైనా తెలుసా? లేదా బొంబాయి పిట్ల అంటే తెలుసా? అందరూ వాళ్ళు కలిసి తిన్న తర్వాత మనం తింటే నిదానంగా ఉంటుంది. అందరు కలిసి ఒకేసారి తినాలంటే కొన్ని సందర్భాల్లో అది సాధ్యం కూడా కాదు. వీలైనప్పుడు తింటాం, వీలు కానప్పుడు ఎలా ఉంటే అలా అడ్జస్ట్ అయితే అయిపోతామండి. హాలిడే ఉన్న రోజు కొద్దిగా లేటు కాబట్టి మనం కూడా అడ్జస్ట్ అయ్యి టైంకి చేయాల్సిన పనులన్నీ చేసిన తర్వాతనే మనమైతే తింటే ఈజీగా ఉంటుంది, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళు తిన్న టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత మనం చేయాలనిపిస్తుంది. Sunday హాలిడే కాబట్టి అలా కలిసి తింటారండి. ప్రతిరోజు morning టైంలో ఎవరి హడావిడి, పిల్లల స్కూల్కి ఎవరి వరకు వాళ్ళది అన్నట్టుగా ఉంటుంది కాబట్టి ఇలా టైం అయితే స్పెండ్ చేయలేము. హాలిడే ఉన్న రోజు మాత్రమే ఇలా అందరూ కలిసి తింటే బాగుంటుంది అనేసి అందరికీ ఒకేసారి అయితే పెట్టేస్తాం.